उसको एक नमूने के रूप में देख।
భాగం యదా
భారాన్ని పూర్తి స్థాయిలో బయటికి విడుదల చేస్తూ
2 करोड़ से ज्यादा लोग।
ఉదర భాగములు, ఈ భాగాలలో ఏవేని భాగ
The soil that grows our food on the rivers.
Slowly straight, left side twist, slowly straight, left side.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం.
Exhale down. Inhale up. మరి కొంచెం కంఠస్థానాన్ని స్ట్రెచ్ చేస్తూ కదిమి పెడుతూ గాలి తీసుకుంటూ నిదానంగా తలను వెనక్కి నెట్టే ప్రయత్నం చేద్దాం. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down.
నేను కుటుంబ విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడనవుతాను.
నేను కుటుంబ విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడనవుతాను.
తర్వాత మనశ్శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం.
जो विकसित भारत का मुख्य आधार है। जब जनता खुद आगे बढ़कर
దయచేసి స్టేజ్ కి కుడివైపు నిలబడిన వారెవరూ కూడా బయట నిలబడవద్దండి.
किसी मुहिम को थाम लेती है,
అందరూ కూడా మ్యాట్ లో లోపలికి వచ్చి బ్లాక్స్ లో.
किसी लक्ष्य को।
3, 4 and 5. Anti clockwise రివర్స్లో కూడా ఒక 5 రొటేషన్స్. 5 వస్తూ తలను కుడి పక్కకు ఎడమ పక్కకు తిప్పే ప్రయత్నం చేద్దాం. Right side twist, slowly straight, left side twist, slowly.
ఉపాసతే.
ఇప్పుడు
నిదానంగా ఒక పక్క తిరిగి లేచి నుంచునే ప్రయత్నం చేద్దామండి. దిశలోనికి తీసుకువెళుతూ
Of every entity on earth is interconnected.
యోగ ముద్రను అక్కడ స్టూడెంట్స్ ఫార్మేషన్తో ఏర్పాటు చేశారు. యోగ ముద్రను స్టూడెంట్స్ ఫార్మేషన్లో పెట్టారు. దయచేసి దాన్ని స్క్రీన్
ఇప్పుడు మోడీ గారి చేత 2 కోట్ల మంది ఆంధ్రులతో నేను యోగా దినోత్సవం జరుపుతానని చెప్పారు. మేము అనుకున్నాం 2 కోట్ల మందితో జరగటం కుదురుద్దా అని. కానీ నెలల పాటు శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణతో, ప్రతి ఒక్కరిని కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచానికి తెలిసేటట్టుగా ప్రజల్ని ఏ విధంగా యోగాతో మార్చొచ్చో, ఒక క్రమశిక్షణతో యోగా చేస్తే ఏ విధంగా ఉంటారని చెప్పి పిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఇందులో భాగస్వామ్యం చేస్తూ అధికారులని నిరంతరం యోగా గురించి ప్రతి ఒక్కరికి చేయడం, వారం వారం మండలాల్లో అన్ని చోట్ల కూడా పెడుతూ ఈ రోజున మరి 21 యోగాంధ్రని ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఇంత క్రమశిక్షణతో చేస్తుందా అని చూపించినందుకు మనమందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మనమందరం కూడా గర్వపడాలి. ముఖ్యంగా మరి ఏలూరు ప్రజలందరూ కూడా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఇతర అధికారులు కానీ ఈ నెలల పాటు కూడా మమ్మల్ని కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు చేసినందుకు, అలాగే మీరందరూ కూడా భాగస్వాములై ఇంత క్రమశిక్షణతో చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారిని మన రాష్ట్రానికి ఆహ్వానించి ప్రతి పల్లెలోనూ పట్టణంలోనూ అధికారులను, ప్రజాప్రతినిధులను, విద్యార్థిని విద్యార్థుల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, దీన్ని సక్సెస్ చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, దీన్ని వాడవాడలా తీసుకెళ్ళినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి అధికారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో 4 చోట్ల, 5 చోట్ల, 10 చోట్ల కూడా ఈ ప్రోగ్రామ్ని ఈరోజు తీసుకున్నారంటే ఎంత సక్సెస్ఫుల్ అయిందంటే మరి దీనికి అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర వెలకట్టలేదని చెప్పి తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ టైంలో 9 lakhs members participate చేసి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం మన హెడ్ క్వార్టర్స్లోనే 3 లొకేషన్ చేస్తున్నాము.
మేజర్ ప్రోగ్రామ్ మనం సిఆర్ఐటి కాలేజీలో చేస్తున్నాము, చేసాము. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. 5,000 మెంబర్స్ దాకా మనకి ఇక్కడికి, ప్లస్ మనకి ఇంకా రెండు గ్రౌండ్లు కూడా రావడం జరిగింది. So thank you for the mass support. Thank you to the education department, students, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ. Thank you for the government employees. అందరూ ఏం చెప్తానో వెంటనే అది ఫాలో అయ్యి అప్లోడ్ చేయడం కానీ రిజిస్టర్ చేయడం కానీ అన్ని చేసిన సచివాలయం సిబ్బందులు అందరికీ, plus sports department, education department, all the line departments officers and importantly మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ఎప్పుడు చెప్తేనో ఏ టైం చెప్తేనో వెంటనే వచ్చి పార్టిసిపేట్ చేసి మంచి సపోర్ట్ ఇచ్చిన అందరికీ, మన మీడియా సిబ్బందులకి, మీడియా ఫ్రెండ్స్కి, మన ప్రెస్ వాళ్ళకి, మన పోలీస్కి, అందరికీ చాలా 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 ధన్యవాదాలు. Thank you for making this a grand success. Thank you.